నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం ఎస్కే కలెక్షన్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి చందానగర్ గంగారం దగ్గర ఉన్న చెన్నై షాపింగ్ మాల్కి ఎగ్జాక్ట్గా బ్యాక్ సైడ్ అయితే ఉంటుందండి. షాప్లో కలెక్షన్ ఉంటుందండి, మైండ్ బ్లోయింగ్ కలెక్షన్స్ ఉంటాయి. అండ్ ఈరోజు వీడియోలో మనం చూడాల్సింది ఏంటంటే మహేశ్వరి సిల్క్ శారీస్ అయితే చూపించబోతున్నాము. కలెక్షన్ అయితే చాలా చాలా ఉంది చూడండి. షాప్లో అయితే ఎక్సలెంట్ కలెక్షన్ ఉంది అండ్ షాప్ ఫుల్గా అయితే ఉంది. మనం చాలా చాలా వీడియోస్ అయితే చేయబోతున్నామండి, ఎందుకంటే ఒక వీడియోలో కవర్ చేయలేము, స్టాక్ చాలా చాలా ఉంది కాబట్టి. ఈ రోజు వీడియోలో అయితే మనం మహేశ్వరి సిల్క్ శారీస్ అండి. శారీస్ అయితే చాలా చాలా సూపర్గా ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ చెప్పుకోవాల్సింది క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ చెప్పుకోవాల్సింది రీజనబుల్ ప్రైసెస్. ప్రైసెస్ అనేవి చాలా చాలా తక్కువ ఉంటాయండి వీళ్ళ షాప్లో. ఎందుకంటే మనకి పెద్ద పెద్ద షాప్స్తో కంపేర్ చేస్తే మెయింటెనెన్స్ ఉండదు కాబట్టి, అంత మెయింటెనెన్స్ ఉండదు కాబట్టి చాలా తక్కువ ప్రైసెస్లో అయితే శారీస్ దొరుకుతున్నాయి. ఈ మహేశ్వరి శారీస్ కూడా మనకి 1000 నుంచి 1300 లోపల వస్తున్నాయండి. ఇదిగోండి, ఈ 4 రోస్ కూడా మనము మహేశ్వరి సిల్క్ శారీస్ చూడబోతున్నాము. అండ్ ఈ శారీస్ వచ్చేసి పొందూరు చందేరీ శారీస్ అండి. ఇవైతే నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే చేసాం మనం ఈ శారీస్ మీద. సో మళ్ళీ ఫ్రెష్ కలెక్షన్ వచ్చింది, అన్నీ కూడా న్యూ స్టాక్, న్యూ డిజైన్స్ వచ్చినాయి అండి. ఇవన్నీ వచ్చేసి 1500 నుంచి 2000 లోపల ఉన్నాయి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి శారీస్ అయితే చూడబోతున్నాం ఇవాళ వీడియోలో. ఫుల్ వీడియో చూసినట్టయితే మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. అండ్ ఇవే కాకుండా ముందు ముందు ఇంకా చాలా వీడియోస్ అయితే రాబోతున్నాయండి. సూపర్ కలెక్షన్ అయితే రాబోతోంది మన ఎస్కే కలెక్షన్స్ నుంచి. సో ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఎస్కే కలెక్షన్స్ వాళ్ళకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, దాన్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకు ఎప్పటికప్పుడు వాళ్ళ ఛానల్లో చూపిస్తూ ఉంటారు. అండ్ ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే శారీస్ ఒకదానిని మించి ఒకటి ఉన్నాయండి. ఫుల్ వీడియో చూస్తేనే మీకు ఒక క్లారిటీ వస్తుంది. సో నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. షాప్ని విజిట్ చేస్తే ఇదే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూడొచ్చు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే మేడం.
ఎలా ఉంది బిజినెస్?
చాలా బాగుంది.
బాగుందా? ఓకే ఓకే. కొత్త స్టాక్ చాలా తెచ్చినట్టున్నారు ఈ గ్యాప్లో.
చాలా తీసుకొచ్చాను. ఇప్పుడంతా సమ్మరు స్టార్ట్ అయింది కాబట్టి మనకు ఫ్యాబ్రిక్ మనకు సాఫ్ట్‌గా ఉండాలి, కంఫర్ట్ ఉండాలి.
ఓకే ఓకే. కంఫర్ట్ ఉండే ఫ్యాబ్రిక్. ఓకే
అందుకోసం మన అందరి కోసం తీసుకొచ్చాను ఇవాళ.
ఓకే.
మహేశ్వరి సిల్క్ తీసుకొచ్చాను ఇవాళ. మహేశ్వరిలో చూద్దాం.
యాక్చువల్గా మహేశ్వరి బాగా వెళ్తున్నాయి మన షాప్లో, ఎందుకంటే కలెక్షన్ కూడా అంత బాగుంటుంది కాబట్టి.
అవును. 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 అవునవును.
మా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఎస్కేలో బాగున్నాయి, ఎస్కేలో బాగున్నాయి అంటున్నారు.
హుహుహు.
తీసుకురావాలి ఒకసారి అడుగుతున్నారు అందరు.
అవును.
నేను పాప పెళ్ళిలో బిజీగా ఉండి తీసుకురాలేకపోయాను.
హ్మ్. ఓకే. ఇదొచ్చేసి మనకు 1240 మేడం ఇది.
ఓకే.
మహేశ్వరి సిల్కు. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బావుంటది.
తెలిసిపోతుంది కంఫర్ట్.
అవును.
ఓకే, చాలా.
మనము పాత వీడియోస్‌లో ఏంటంటే బార్డర్ లేకుండా చేసాము. ఇప్పుడు చిన్న బార్డర్ అడుగుతున్నారు చాలామంది.
ఓకే.
అందుకోసం మనము బార్డర్ తీసుకొచ్చాము.
ఇవేంటంటే చిన్న చిన్న పార్టీస్కి కూడా కట్టేసుకోవచ్చు.
అవును. అవును. దాంట్లో కూడా ఇప్పుడు మనం కలంకారీ తీసుకున్నాం మహేశ్వరిలో.
ఆహాహా.
ఇప్పుడు డిజైన్ చాలా ఉన్నాయి. డిజైన్స్ వన్ బై one చూపిస్తాను.
ఓకే ఓకే ఓకే.
కలర్స్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఈ డిజైన్ చూడండి చాలా బాగుంది.
ఇది పళ్ళు.
ఇది పళ్ళు, ఇది sari part అనమాట.
Okay okay. Blouse.
Blouse వచ్చేసి మనకు రన్నింగ్ కలర్ మీద డిజైన్ వస్తుంది అనమాట.
Okay okay.
ఎంత? 1250యా?
1240 మేడం.
1240. Okay ఓకే
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మనకి ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మనము కంపల్సరీ సపోర్ట్ చేస్తాము.
okay. Okay,
వాళ్ళకి ఏంటంటే పీస్ టు పీస్ లేకుండా సెట్ వైజ్ ఇస్తాం అనమాట.
set wise. Okay,
Set wise price కూడా వాళ్ళకి చాలా వాళ్ళు నమ్మలేనంత ప్రైస్ మనం ఇస్తాం.
మన షాప్లోనే మామూలుగానే తక్కువ ప్రైస్, ఇంకా తక్కువ ఉంటుంది వాళ్ళకి.
తక్కువ. అవును, ఇంకా తక్కువ. అవును,
అంటే ఇంకొక ప్రైస్ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు కూడా రీసేలర్స్ కాబట్టి బల్క్లో శారీస్ తీసుకుంటారు కాబట్టి మనం కూడా మంచి ప్రైస్కి ఇవ్వచ్చు.
అవును, బెస్ట్ ప్రైస్ ఇస్తాం వాళ్ళకి.
ఓకే ఓకే. కలర్స్ కూడా బాగున్నాయమ్మా, అన్నీ కూడా మరీ డార్క్ గాడిగా లేకుండా క్లాసీ లుక్లో ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా.
కలర్స్ అన్నీ కూడా. అవును అవును
6 కలర్స్ ఉన్నాయి ఒక్కొక్క దాంట్లో.
అవును,
ఓకే, బాగున్నాయి.
ఇవి కలర్స్.
ఓకే, 40. ఓకే.
అందులోనూ ఇంకొక వెరైటీ, ఇంకొక డిజైన్ అనమాట. ఇది 1060 మేడం.
క్లాత్ అయితే ఈ సమ్మర్కి మంచి కంఫర్ట్ ఉంటుంది. అంటే కాటన్స్ కట్టే వాళ్ళకి కాటన్స్ బాగుంటాయి, కాటన్స్ కాకుండా వేరే ప్రిఫర్ చేసే వాళ్ళకి ఈ మహేశ్వరి అనేది మంచి ఆప్షన్.
అవునవును మేడం. అవును అవును అవునవును అవును. చూడండి ఎంత బాగుంది అసలు. శారీకి ప్రైస్కి సంబంధమే లేదు.
అవును, 1060యా?
ఓన్లీ 1060.
ఓకే ఓకే, బాగుంది. ఇది పళ్ళు పార్ట్.
ఇది పళ్ళు, ఇది డిజైన్.
ఓకే
ఇంకా బ్లౌజ్ వచ్చేసి మనకు ఇదిగోండి ఇది డిజైన్ మనకు హజరక్ ప్రింట్ స్టైల్లో వచ్చింది బ్లౌజ్.
ఓకే ఓకే ఓకే. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయా?
ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా.
ఓకే, ఇవన్నీ కూడా మొత్తానికి మహేశ్వరిలో అన్ని క్లాసీ లుక్ వచ్చినట్టున్నాయి శారీస్ కలర్స్ అన్నీ.
అవును అవును మేడం, అవును. ఇవన్నీ 1060 మేడం.
ఓకే ఓకే, బాగున్నాయి కలర్స్ అన్నీ. అండ్ ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్.
అవును
నాకు ఆ చీరలు బాగా నచ్చింది. ఇప్పుడు నువ్వు తీసే చీరలు నాకు డిజైన్ బాగా నచ్చింది,
మేడం. ఓకే. అసలు క్లాత్ చూడండి ఎంత బాగుందో.
అందుకే అంటున్నా డిజైన్ క్లాత్ అంటే మాలాంటి వాళ్ళు కూడా కట్టేలాగా ఉన్నాయి శారీస్.
ఇది కాస్ట్ 1180.
ఓకే, చాలా బాగుంది.
చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది. ఈ పళ్ళు డిజైను.
అసలు డిజైన్ కలర్కిను ఆ డిజైన్కి బాగా సెట్ అయింది.
అవును అవును మేడం. ఈ బార్డర్.
ఈ పైన ఇది డార్క్ కలర్ వచ్చేసరికి ఇంకా చాలా బాగుంది బార్డర్.
అవును.
అది ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఇది పళ్ళు, Blouse contrast.
okay, ఎంత ఇది?
ఇది వచ్చేసి మనకు 1180 మేడం.
ఓ బాగుంది.
ఓన్లీ 1180.
ఓకే ఓకే,
అందులో కూడా మనం సెట్ వైజ్ తీసుకుంటే ఇంకా మనం బెస్ట్ ప్రైస్ ఇస్తాం.
అవును, అది రీసెల్లర్స్కి అనేది ఇంకొక మంచి ఆఫర్.
అవును, రీసెల్లర్స్కి ఇంకా మంచి ఆఫరు.
ఓకే
వాళ్ళు ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్ అవుతే అది ఎలా అనేది మేము చెప్తాము.
ఓకే ఓకే. అవి ఇక్కడ రిలీవ్ చేయలేం కదా.
ప్రైజ్ చేసేదంటే వాళ్ళు సేల్ చేసుకునే వాళ్ళకు కూడా ప్రాబ్లం అవుతుంది కాబట్టి రిలీజ్ చేయలేము.
అవును, ఇక్కడ రివీల్ చేయలేము అవన్నీ.
ఇది కూడా బాగుంది, క్లాసీ లుక్ ఉంది, కలర్ కాంబినేషన్.
చాలా బాగుంది.
శారీ ఈ డిజైన్ కూడా చాలా సెట్ అయింది, చాలా బాగుంది.
అవును. ఇవన్నీ కలర్స్. ఈ మధ్య మనకు టైం లేక మీకు రాలేకపోయారు, చేయలేకపోయాము, అందరికీ అందించలేకపోయాము వెరైటీస్.
అవును, పాప పెళ్ళి హడావిడిలో ఉండి. అవును, చాలా బాగున్నాయి.
ఇప్పుడు వచ్చారు కదా, ఇంకా కంటిన్యూగా చేద్దాం.
ఓకే ఓకే, ఇంకా నుంచి కంటిన్యూగా వస్తూ ఉంటాయండి ఎస్కే కలెక్షన్స్లో వీడియోస్. సో తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంకా కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాము.
ఇంకా ఉన్నాయి చూద్దాం. మహేశ్వరి మేడం, ఇది కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది అసలు.
కాస్ట్ కూడా మనకు ఓన్లీ 1350.
ఓకే, మల్టీ కలర్స్లో వచ్చింది కదా, చాలా బాగుంది.
మల్టీ కలర్స్ వస్తుంది. ఇప్పుడు అందులో కూడా ఇట్లా ఈ స్టైల్ బాగా ట్రెండ్ ఉంది.
ఇదొకటిను బార్డర్ కూడా హైలైట్ అవుతుంది శారీకి.
అవును అవునవును.
ఓకే
యాక్చువల్గా ఈ డిజైను మనకు పట్టు శారీస్లో అట్లా వస్తాయన్నమాట, బ్రైడల్స్లో.
ఓకే ఓకే,
ఆ డిజైన్ మనం ఇందులో తీసుకున్నాం.
ఓకే, ఇది పళ్ళు,
ఇది పళ్ళు,
ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది.
బ్లౌజ్ ప్లెయిన్. అంటే మనకి చీర అంతా ఉంది కదా గ్రాండ్గా, అందుకు మనకు సింపుల్గా బ్లౌజ్ తీసుకున్నాం, ఎక్కువ లేదు.
అవునవునవును, చీర ఎక్కువ వచ్చేసరికి డిజైన్ బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు, మళ్ళీ అది కూడా డిజైన్ వస్తే గాడిగా అయిపోతుంది.
అవును అవును అవునవును.
ఓకే ఓకే, ఇది ఎంత?
మల్టీ 1350, 1350.
1350యా? ఓకే ఓకే,
ఇవన్నీ కలర్స్. కలర్స్ అన్నీ కూడా ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కలర్స్. కలర్ కాంబినేషన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
చాలా బాగుంది. మల్టీ కలర్ వచ్చేసరికి మంచిగా అనిపిస్తుంది.
అవును, రంకాట్ మోడల్ అంటారు.
అందులో దీనికి బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు కదా, ఇంకా బాగా అనిపిస్తుంది.
అవును. ఇవన్నీ కలర్స్.
ఓకే ఓకే,
మనం చూపించే వెరైటీ మన వ్యూస్ అందరికి నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని మనకు వాట్సాప్ చేస్తే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. అవును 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 అవును.
ఇవాళ రేపు ఆన్లైన్లోనే పర్చేస్ చేసుకుంటున్నారు. పైగా ఇప్పుడు ఏంటంటే ఎండలు వచ్చేసినాయి, ఈ ఎండలకి షాపింగ్ అంటే చాలా ఇబ్బంది.
బయటికి రాలేకున్నారు. అవును.
ఎవరైనా ఏదైనా నచ్చితే వెంటనే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు అండి. వీళ్ళ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తాను. వీళ్ళ అడ్రస్ వచ్చేసి నేను స్క్రీన్ పైన ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా క్లియర్గా ఇస్తానండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. కలెక్షన్ అనేది మనము వీడియోలో కొంతవరకు చూపించగలము, షాప్లో చాలా చాలా కలెక్షన్ ఉంది.
అవును.
మీరు వస్తే కనుక అది కూడా చూసుకోవచ్చు, వేరే కలెక్షన్ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం చందేరిలోనే ప్లేన్ చూస్తున్నామండి.
మహేశ్వరి, మహేశ్వరి, మహేశ్వరిలోనే ప్లెయిను కొద్దిగా డిఫరెంట్గా చాలా బాగుంది.
మహేశ్వరి, సారీ, మహేశ్వరిలోనే ప్లేన్ చూస్తున్నాము. ఇది కూడా చాలా బాగుందమ్మా, అంటే గ్రాండ్ లుక్ ఉంది శారీ.
అవును.
ఓకే,
ఇది కూడా 1350 మేడం.
దీనికి బ్లౌజ్ ఇది వచ్చింది కదా.
బ్లౌజ్ అది వస్తుంది బుటీ.
ఓకే ఓకే ఓకే, బాగుంది ఇది కూడా. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయా?
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ఆపే కొంచెంసేపు ఆపే.
ఇది కూడా మహేశ్వరి సిల్క్లోనే వస్తుంది. కాస్ట్ ఇది కూడా మనకు 1350 మేడం. ఇందులో మనం చూపించిన వాటిలో ఇది ఒక డిజైన్ అనమాట.
ఇది కూడా చాలా బాగుంది, ఎందుకంటే కింద ఆ కట్ వచ్చేసరికి బాగుంది.
అవును, అది చూడండి.
అండ్ ఇంకోటి ఏంటంటే ఈ డాట్స్ కూడా శారీకి మంచి లుక్ ఇచ్చినాయి.
అవును అవును,
ఓకే ఓకే, ఈ డిజైన్ కూడా బాగుంది. పళ్ళు డిజైన్ కూడా డిఫరెంట్గా వచ్చింది.
బాగుంది. అవును,
ఇది చూపించమ్మా, పళ్ళు డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. నెమలి అమ్మాయి చాలా బాగుంది పళ్ళు డిజైన్ కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది.
కాంట్రాస్ట్.
ఓకే, చిన్న చిన్న ఫ్లవర్ వచ్చేసరికి కూడా బాగుంది.
అవును, 1350 మేడం.
ఇదంతా 1350యా? ఓకే,
ఇందులో కలర్స్
మంచి గ్రీన్.
నెక్స్ట్
అంటే ఈ బుటీస్ డిఫరెంట్గా వచ్చినాయి కదా, దానికోలా వచ్చినాయి, దీనికోలా వచ్చినాయి.
రామా గ్రీన్. అవును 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 అవును.
ఓకే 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 ఓకే, ఇంకా నెక్స్ట్.
ఇవన్నీ కలర్స్. నెక్స్ట్ ఇది కూడా 1350 మేడం.
ఆహా, ఇది కూడా బాగుంది. కలర్ కానీ డిజైన్ కానీ అంతా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
అవును అవును అవును, అన్నీ డిఫరెంటే మేడం.
ఈసారి కలెక్షను చాలా డిఫరెంట్గా వచ్చింది, చాలా బాగుంది.
చాలా డిఫరెంట్, ఏది తీసుకోవాలో కూడా కన్ఫ్యూజ్ అవుతారు.
అదే అంటున్నా, చాలా డిఫరెంట్గా వచ్చింది.
అవును.
ఇది బ్లౌజు. ఓకే, శారీ ఇది, పళ్ళు ఇది, పళ్ళకి ఇలాగా వచ్చినాయి, చాలా బాగుంది ఇది కూడా.
అవును,
ఇదెంత 1350 అయినా?
1350, ఇది కూడా 13.
ఓకే ఓకే, కలర్స్ బాగున్నాయి అండ్ డిజైన్స్ బాగున్నాయి. చూస్తున్నారు కదండి, ఏవైనా నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ ఎవరైనా ఆన్లైన్లో పర్చేస్ చేసుకుంటే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. రీసెల్లర్స్ అనే వాళ్ళకైతే ఇంకొక ఆపర్చునిటీ ఉందండి. ఈ మనము ఈ వీడియోలో చెప్పే ప్రైస్ కాకుండా వాళ్ళకి సెట్ ఆఫ్ శారీస్ తీసుకుంటే, ఇప్పుడు దీంట్లో ఉన్నాయి కదా మనకి 6-8 కలర్స్ వచ్చినాయండి ఈ డిజైన్లో. ఈ 8 కలర్స్ మీరు తీసుకుంటే కనుక, అంటే సెట్ ఆఫ్ శారీస్ తీసుకుంటే మీకు ఇంకొక ప్రైస్ ఉంటుందండి. ఆ ప్రైస్ అయితే ఇక్కడ వీడియోలో అయితే రివీల్ చేయలేము. మీరు షాప్కి వచ్చేసి మీరు మాట్లాడుకోవచ్చు మన శ్రీకాంత్ తోటి.
లేదు దూరంగా ఉన్న వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
ఓకే
వాళ్ళు వీడియోలో సెలెక్ట్ చేసుకుంటే మనం చూపించినవన్నీ కూడా మనం కొరియర్ చేస్తాం.
ఓకే ఓకే, కొరియర్లో పంపించేస్తారండి.
ట్రాన్స్పోర్ట్ ఆర్టీసీకి మనం బుక్ చేస్తాం.
ఓకే ఓకే, ఆర్టీసీకి బుక్ చేస్తారండి. శారీస్ అయితే చాలా బాగుంది. దూరంగా ఉన్న వాళ్ళు కూడా మీరు ఆన్లైన్లో కూడా చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు వీడియో కాల్ చేస్తే కనుక మనకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మీకు ఎలాంటి శారీస్ కావాలో అన్నీ కూడా చూపిస్తారు. మీరు సెలెక్ట్ చేసుకున్నవి త్రూ కొరియర్ కూడా పంపిస్తారు ఆర్టీసీలో కూడా. అండ్ నెక్స్ట్ శారీస్ చూద్దాం.
మేడం.
ఓకే
ఇప్పుడు మనం మహేశ్వరి అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు మనకు పొందూరి కాటను. ఇది కూడా చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
రెస్పాన్స్ బాగుంటుంది.
మనం చేసిన ప్రతి వీడియోలో కూడా ప్రతి ఒక్కరు కూడా మనకు తీసుకున్నారు వీళ్ళు.
ఓకే ఓకే. నా దగ్గరే ఉన్నాయి ఒక 7-8 శారీస్, చాలా బాగుంటాయి.
1630 మేడం దీని కాస్ట్.
ఓకే.
బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ వస్తుంది. ఇదిగోండి కాంట్రాస్ట్ పింక్.
ఓకే
ఇది పళ్ళు, శారీ డిజైన్ అంతా ఇది.
ఓకే. అన్నీ కూడా బంచెస్ వస్తాయి.
అవును, బంచెస్ వస్తుంది.
ఓకే ఓకే. మధ్యలో బటర్ఫ్లైస్ లుక్ వచ్చినాయి దీనికి బాగా, వైట్ కలర్లో ఇచ్చేసరికి.
అవును. ఇందులో 4 కలర్స్ వస్తాయి. ఒక కలర్ వాళ్ళు తీసుకున్నారు. ఓకే, ఈ 3 కలర్స్ ఉన్నాయి.
ఓకే ఓకే.
అంటే క్వాంటిటీ ఉంటాయి మనకి.
ఓకే, మనకి ఎన్ని కావాలంటే అన్ని క్వాంటిటీ ఇవ్వగలం.
శాంపిల్ మాత్రం చూపిస్తాం. అవును అవును.
ఓకే,
నెక్స్ట్ ఇంకొక డిజైన్.
ఇది కూడా కలర్ బాగుంది. డిజైన్ కూడా కొత్త డిజైన్ వచ్చినట్టుంది ఇది, ఇంతకుముందు చూడలేదు ఈ డిజైన్.
అవును అవును, చూడండి డిజైన్.
ఓకే, బాగుంది చీర, డిజైన్ చాలా బాగా వచ్చింది.
అవును
కార్నర్ డిజైన్ వచ్చినట్టుంది.
అవును, ఇది కూడా చాలా బాగుంటుంది.
ఇది బ్లౌజ్.
అవును, ఇది బ్లౌజ్.
ఇది ఎంత ప్రైస్?
ఒక్క నిమిషం. ఇది 1620 మేడం ఇది.
1620. ఓకే, బాగుంది ఇది కూడా. అంటే కట్టుకుంటే కూడా చాలా కంఫర్ట్గా, చాలా క్లాత్ ఫాలింగ్ మెటీరియల్ కాబట్టి కంఫర్ట్గా ఉంది, చాలా బాగుంది.
అవును, చాలా కంఫర్ట్ ఉంటుంది. అసలు డిజైన్ అయితే చాలా బాగుంది అసలు డిజైన్.
ఓకే,
ఇవన్నీ కలర్స్.
కొత్త డిజైన్ ఇది, మనం చూసాం కానీ, చాలా చూసాం కానీ డిజైన్ అయితే కొత్తది.
అవును అవును,
ఓకే, ఒకసారి
కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
కలర్స్ ఏంటంటే క్లాసీ లుక్ ఉన్న కలర్స్ అన్నీ డిగ్నిఫైడ్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్.
అవును అవును
ఆ లాస్ట్ది కూడా భలే ఉంది.
అవును.
ఓకే, ఇవి 1650.
1650, 1650, 1620 madam, sorry.
Okay, 1620.
అవును.
Okay okay. ఇవి కూడా ఇప్పుడు మనం చూసేవి కూడా కలర్స్ అన్నీ అసలు ఈ శారీస్లో కలర్సే అలా ఉంటాయి.
నెక్స్ట్ ఇంకొక వెరైటీ. అవును అవును
డార్క్ కలర్స్ ఎక్కడ రావు, చాలా తక్కువ వస్తాయి
అవును అవునండి.
అన్నీ. ఇది కోరా కలర్ కదా,
అవును, చూడండి ఎంత బాగుందో డిజైన్.
క్లాసీ లుక్ ఉంది, చాలా బాగుంది.
అసలు మామూలుగా ఉండదు కడితే శారీ.
అందులో వీటికి ఏంటంటే కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజులు వస్తాయి కాబట్టి ఇంకా బాగుంటుంది.
కాంట్రాస్ట్ బ్లౌజులు. అవును అవును.
అసలు ఎంత బాగుందో లుక్ అయితే. ఇదెంత?
ఇది వచ్చేసి మనకు ఇక్కడ 1990 మేడం.
1990. సూపర్గా ఉంది.
1990.
ఓకే,
ఇందులో కలర్స్ ఉన్నాయి.
పదాక చెప్తున్నానని నాకే అనిపిస్తుంది, కలర్స్ మాత్రం అదిరిపోతున్నాయి.
అవును, ఇవన్నీ కూడా మనం సెట్ టు సెట్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం. మనం చూపించే ప్రతి వీడియోలో ప్రతి డిజైన్ కూడా సెట్ టు సెట్ కూడా వాళ్ళకి దొరుకుతాయి.
ఏ డిజైన్ అయినా సరే మనకి సెట్స్ వైజ్ దొరుకుతాయి. రీసెల్లర్స్ అనే వాళ్ళకి ఎన్ని కావాలనుకుంటే అన్ని సెట్ వైజ్ దొరుకుతాయి.
మంచి అవకాశం వాళ్ళకి, వాళ్ళు నమ్మలేని ప్రైస్ వస్తుంది.
ఓకే ఓకే. ఇవెంత? 16.
ఇది 19, ఒక నిమిషం, ఇది 1990 మేడం.
1990. ఓకే, బాగున్నాయి చీరలు.
నెక్స్ట్ ఇందులో ఇప్పుడు మనము కలర్ బేస్ చూసాము.
అవును,
ఇప్పుడు కలర్ కాకుండా బేస్ కలర్ మనకు క్రీమ్ కలర్ వస్తుంది అనమాట.
క్రీమ్ కలర్ వస్తుంది.
దాని మీద డిజైన్ అంతా కూడా మనకు ఇట్లా వస్తుంది కలర్స్.
Okay okay.
ఈ కాస్ట్ కూడా మనకు 1490 మేడం ఇది.
1490. చాలా బాగుంది.
చాలా బాగుంటుంది.
మొత్తం శారీ అంతా ఇలాగే వస్తుంది. ఈ డిజైన్ అనేది చేంజ్ అవుతుంది.
ఇలాగే వస్తుంది. ఇది పళ్ళు డిజైన్ అంతా కూడా ఇట్లా వస్తుంది బంచెస్ లాగా.
కలర్ చేంజ్ అవుతుంది. ఈ డిజైన్ కలర్ ఒకటి చేంజ్ అవుతుంది.
కలర్ బుట్టి చేంజ్ అవుతుంది అంతే.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్, మనకి టాజిల్స్ ఏ కలర్లో వచ్చినాయో అలాగే బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది.
ఓకే
ఇది కాంట్రాస్ట్ ఓన్లీ 1490.
ఓకే ఓకే, బాగున్నాయి, చాలా బాగున్నాయి. Green colour,
Orange
orange,
same colour.
ఈ 3 4 ఉన్నాయి.
ఈ 4 కలర్ సెట్ వస్తుంది అన్నమాట.
ఓకే ఓకే
ఇందులోనే ఇంకొక డిజైన్ ఉంది చూపిస్తాను. బేస్ కలరు క్రీమే ఉంటుంది మనకి,
ఓకే
డిజైన్ మాత్రం వేరే వస్తుంది కలర్.
ఓకే,
మొత్తం జామ్దాని లుక్ వస్తుంది.
బాగుంది. ఇది కూడా కొత్త డిజైన్.
కొత్త డిజైన్
ఇది ఏంటి శారీ ఆల్ ఓవర్ వస్తుంది? ఇది ఒత్తి పళ్ళుకే వస్తుంది. ఇది ఆల్ ఓవర్ శారీ.
లేదు, ఆల్ ఓవర్ మేడం ఇది మొత్తం ఆల్ ఓవర్. ఇదిగోండి మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది డిజైన్ అంతా కూడా.
ఓకే ఓకే, ఆహాహాహాహా. ఓకే, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది.
అవును అవును
చిలకలు వచ్చినాయి. ఓకే ఓకే ఓకే, ఆ కలర్ బాగుంది నాన్న, చాలా బాగుంది కలర్.
ఇది 2020 మేడం కాస్ట్.
ఆహా, ఓకే
ఇదిగోండి కలర్స్.
ఓకే,
ఇదంతా మనకు రెగ్యులర్గా క్వాంటిటీ వెళ్తుంది మేడం.
బాగుంది.
ఇవి కలర్స్
ఓకే,
అంతే.
ఇది కూడా చాలా బాగుంది. ఓకే, అయిపోయిందా? ఓకే, చూసారు కదండి ఈరోజు వీడియోలో అయితే మంచి మంచి శారీస్ అయితే చూపించారు శ్రీకాంత్. శారీస్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. అండ్ ఈ ప్రైసెస్కి మీకు మార్కెట్లో ఎక్కడ దొరకవండి. మీరు ఇంకా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి, అండ్ ఇంకోటండి ఈ శారీస్ మీకు షాపింగ్ మాల్స్లో కూడా దొరకవు, బయట ఎక్కడ దొరకవు. ఈ ఎక్కువ మటుకు ఎగ్జిబిషన్స్లోనే సేల్ చేస్తూ ఉంటారండి. అక్కడ వచ్చేసి మనకి ఇవి 4000 అబౌవ్ తప్పితే మీకు తక్కువ అయితే దొరకవు. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, కంపేర్ చేసుకొని తీసుకోవచ్చు. అండ్ మనం ఆన్లైన్లో అయితే ఈ శారీస్ మీరు బుక్ చేసుకోవచ్చు. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ రీసెల్లర్స్ అనే వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అండి. మీకు ఏంటంటే సెట్ వైస్ తీసుకుంటే మీకు వేరే ప్రైస్ ఉంటుందండి. మనం వీడియోలో చెప్పిన ప్రైసే తక్కువ, మీరు సెట్ వైస్ తీసుకుంటే ఇంకా చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తాయి. సో తప్పకుండా వీడియోలో ఏమన్నా నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.